మనం మాట్లాడవలసిన మాట, నేను కదల్చబడను, నాకు అన్నీ ఉన్నాయి కాదు. అన్నీ ఉన్న స్థితిలో, దేవుడు నీకు సమృద్ధినిచ్చిన స్థితిలో, దేవుడు నీకు చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చిన స్థితిలో, దేవుడు అన్ని పరిస్థితులను నీకు అనుకూలపరిచిన స్థితిలో నీవు అనవలసిన మాట, దేవా దయ కలిగి నన్ను స్థిరపరిచింది నీవు నాయనా. ఒకవేళ నీ దయ నా మీదికి లేకపోతే ఎప్పుడో జారిపోయేదన్నయ్యా, ఎప్పుడో పడిపోయేవాడినయ్యా. ఈరోజు ఇలా నిలవబడున్నానంటే కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. ఈ సంవత్సరం అంతా ఏమని పలికామో తెలీదు. నా అన్న అహాన్ని చంపివేసుకుని, నేను అన్న గర్వాన్ని తొలగించుకొని, దేవా నీ దయే, దేవా నీ కృపే అని మనం ఆశ్రయిస్తే, ఆయన దయ నీడలో మనం బ్రతికితే, ఆయన దయా దృష్టిలో మనం ఉంటే రాజుగా మనల్ని దేవుడు ఊరేగించునుగాక. Praise the Lord.